Welcome to TV999 news. Nalgonda పట్టణ కేంద్రంలోని శివాజీ నగర్ సర్కిల్లో నూతనంగా నెలకొల్పిన బంగారు వాకిలి రెస్టారెంట్ను తెలంగాణ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై తమ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ బంగారు వాకిలి రెస్టారెంట్ నెలకొల్పడం చాలా అభినందనీయమని, ఇక్కడ వచ్చే వినియోగదారులకు శుచి శుభ్రతతో కలిగిన రుచికరమైన ఆహార పదార్థాలను అందిస్తూ ప్రజల మన్ననలను చురగొనాలని యాజమాన్యానికి సూచించారు. ఈ కార్యక్రమంలో రెస్టారెంట్ యాజమాన్య పున్నం నాగరాజు, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంత్రి గారికి మా బంగారు వాకిలి ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి చేసినందుకు ధన్యవాదాలు. అతన్ని పట్టణ పెద్దలకు అండ్ ప్రజలకు అందరికీ మా యొక్క శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నల్లగొండలో శివాజీ నగర్ లో అందరికీ అందుబాటులో ఉండేలా మన బంగారు వాకిలి రెస్టారెంట్ ని పున్నం నాగరాజు గారు నిర్వహిస్తున్నారు. వారు మీరందరికీ చెప్పాలంటే ఒక బీసీ సామాజికానికి సంబంధించిన బిడ్డ, ప్లస్ గ్రౌండ్ లెవెల్ నుంచి కష్టపడుకుంటా హోటల్లో సప్లై చేసుకుంటా ఈ స్థాయికి వచ్చి ఒక హోటల్లో మేనేజర్ గా చేసుకుంటా చాలా గొప్పగా వచ్చినారు. అందరూ నేనైతే మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టు మరీ గొప్పగా చెప్తున్నాను. మీ అందరికీ రుచికరమైన నాణ్యత, అత్యంత నాణ్యత ప్రమాణాలతో కూడుకున్న ఒకటి మీ ఒకటి శాకాహార మాంసాహార భోజనాలు అందిస్తాము. ఫ్యామిలీలతోటి రండి, మంచిగా ఆనందంగా మీ ఆనందాలు పంచుకుంటూ మధురానుభూతులు గుర్తుండిపోయేలా శుచికరమైన శుభ్రమైన భోజనాన్ని స్వీకరించండి. మా తప్పకుండా మీ సలహాలు సూచనలు కూడా మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విచ్చేసిన ప్రముఖులందరికీ ప్రజలందరికీ హృదయపూర్వక బంగారు వాకిలి రెస్టారెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మా బంగారు వాకిలి ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెన్ చేయడానికి వచ్చినటువంటి మంత్రివర్యులు వెంకటరెడ్డి సార్ గారికి, అలాగే బుర్రి శ్రీనివాసరెడ్డి సార్ గారికి, గుమ్మల మోహన్ రెడ్డి సార్ గారికి, అలాగే భువన్ రమేష్ సార్ గారికి మరియు ఇతర కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా బంగారు వాకిలి ఫ్యామిలీ రెస్టారెంట్ తరఫున నల్గొండ పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి?
ఇక్కడ veg, non veg, biryani, roti, curries, soup, snacks, fried rice, special Africa delight sweet అన్నీ అందుబాటులో ఉంటాయి. కావున నల్గొండ పట్టణ ప్రజలందరూ వచ్చి మా భోజనాన్ని స్వీకరించి మీరు రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. Thank you.